Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగు, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూ అవుతుంది. వచ్చేసి ఫ్రైడే రోజు ఇంకా ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, అది ఆ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ తలస్నానం చేయడానికని ఇంకా వేపాకులు వేసి నీళ్లు కాగబెట్టి ఫ్రైడే రోజు అందరం తలస్నానం చేస్తాము. ఇంకా ఈ వేపాకు నీళ్ళతో తలస్నానం చేయడం వల్ల ఏంటంటే డాండ్రఫ్ ఉన్నా పోతుంది, హెయిర్ కొంచెం మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇచ్చింగ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ కొంచెం సమ్మర్ కదా, చెమట పోసి పిల్లలకు కూడా ఇరిటేటింగ్ అట్లాంటివి లేకుండా ఉంటాయని కొంచెం బకెట్లో ఈ వేపాకు నీళ్లు పోసుకొని అందులో కల్లుప్పు వేసుకొని కూడా తలస్నానం చేయొచ్చు, స్నానం చేయొచ్చు. ఇదే వాటర్తో ఇల్లు కూడా తుడిచేయచ్చు సేమ్. ఇంకా మనం ఏమీ లిక్విడ్స్ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. కావాలంటే కొద్దిగా పసుపు వేసుకొని ఇల్లు తుడుచుకుంటే ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇట్లాంటి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి, నెగిటివ్ వైబ్స్ పోయి అంత ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. ఎలాంటి లిక్విడ్స్ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. వేపాకు నీళ్ళు ఇది కావాలంటే కర్పూరం బిళ్ళలు, పసుపు ఇట్లాంటివి వేసుకోవచ్చు అంతే, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇవి ఒక్కటే ఉప్పు ఒక్కటేసి ఇల్లు తుడుచుకున్నాను. అలాగే స్నానాలు కూడా చేయొచ్చు. ఉప్పు వేసుకోకుండా కూడా తల స్నానం అట్లా చేస్తే డాండ్రఫ్ ఇట్లాంటివి పోతాయి. ఇంకొచ్చేసి మ్యాట్లు ఫ్రైడే రోజు ప్రతి థర్స్డే కానీ ఫ్రైడే కానీ ఇల్లు తుడుచుగానే మ్యాట్లు తీసేసి ఇంకా వేస్తాను. అట్లా రెండు సెట్గా పెట్టుకుంటాను. అదేంటంటే ఒక సెట్ వచ్చేసి అన్నీ వైట్ కలర్ లాగా అట్లా వచ్చేసాయి, ఇంకొకటి వచ్చేసి కలర్ కలరు. ఆ వైట్ అన్నీ ఇంకా ఉతికేయడానికి అవి కొంచెం కష్టం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తలస్నానం చేసేసి దేవుడికి ప్రసాదం లాగా, ఇంకా మా ఓనర్ వాళ్ళ కోడలు ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉంది ఇప్పుడు ఫోర్త్ మంత్, ఇంకా తనకు కూడా ఈ స్వీట్ చేసిద్దాము పాల తాలికలు అని ప్రిపేర్ చేశాను. నైటే వన్ అండ్ హాఫ్ కప్పు రైస్ని నానబెట్టేశాను. నానబెట్టేసి మిక్సీ పట్టి జల్లెడ పట్టాను. పడితే ఇంకా one and half cup rice అనేది మిక్సీ పడితే కొంచెం తక్కువగా వస్తుంది. ఒక కప్పు మీద ఒక పిరికడ ఎక్కువ వచ్చింది పిండి. ఇంకా దాన్ని పక్కన పెట్టుకొని జల్లించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అట్లా నొక్కి చూస్తే అట్లా ఉండాలి తడి బియ్యం పిండి అనేది. ఇంకా నెక్స్ట్ దాన్ని తాలికల్లాగా చేసుకోవడం కోసం గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకొని ఒక పావు కప్పు కంటే తక్కువగా వాటర్ కొద్దిగా రెండు మూడు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని ఈ పిండిని అందులో వేసుకొని కలిపేసుకోవాలి. తడిపిండితో మనం తాలికలు చేసేటప్పుడు ఏంటంటే మనకి నీళ్ళు అనేది చాలా తక్కువగా పడతాయి, చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. పిండి మళ్ళీ సరిపోకపోతే తక్కువ వాటర్ పడతాయి తడిపిండికి, చూసుకొని వేసుకోండి. ఈ స్వీట్ ఏంటంటే పాల తాలికలు అనేది నాకు పెళ్ళైన తర్వాతే తెలిసింది. ఇదేంటంటే అత్తయ్య వాళ్ళ సైడ్ ఎక్కువగా చేస్తారు, అంటే వాళ్ళది కొంచెం ఆంధ్ర బోర్డర్గా ఉంటుంది అది. ఇంకా మాది వచ్చేసి ఫుల్ అండ్ ఫుల్గా తెలంగాణ సైడు. ఇంకా తెలంగాణ వాళ్ళకి చాలామందికి తెలిసి ఉండదు. నేనైతే తినను కూడా తినలేదు, ఈ పేరు కూడా ఎక్కువ విన్నది లేదు. అంటే మామూలుగా మనం కుడుములు ఇట్లాంటివి చేస్తారు వినాయక చవితికి, కానీ ఈ స్వీట్ మాత్రం నేను విన్నాను కానీ టేస్ట్ చేసింది లేదు. తెలంగాణ వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉండదు, ఇప్పుడేమో తెలిసి చేసుకుంటున్నారేమో నాకైతే తెలీదు. తెలియని వాళ్ళకి ఎవరికన్నా యూజ్ అవుతుంది అన్నట్టు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టు కొంచెం డీటెయిల్గా పెట్టాను వీడియో. నేను ఇది నేర్చుకున్నాను, ఫస్ట్లో అంతా వచ్చేది కాదు. ఇంకొచ్చేసి ఇంతకుముందు అంతా కొంచెం బియ్య పొడి బియ్య పిండితో చేస్తూ ఉండేదాన్ని, కానీ దానికంటే కూడా తడి బియ్యం పిండితో చేస్తే స్వీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా తాలికలు చేసుకోవడానికి కూడా సపరేట్గా ఏదో అట్లా ఏదో ఉంటుంది, దానికి ఒకటి యంత్రలాగా అట్లా అని తెలుసు, కానీ అవేమీ నాకు దగ్గర అయితే లేవు. మామూలుగా ఇట్లా చేత్తోనే వేస్తున్నాను. కాకుండా జంతికల అది ఉంటుంది కదా మిషన్, దాంట్లో కూడా వేయచ్చు అంటారు. కొద్ది పిండే కాబట్టి నేను చేత్తోనే కొన్ని తాలికలు అట్లా రౌండ్స్ బాల్స్ లాగా కొన్ని చేసేసి వేసేసాను. చాలా సింపుల్ చేసుకోవడం. కానీ నాకు ఇందులో ఈ రెసిపీ మొత్తంలో ఒకటి అర్థం కాదు ఏంటంటే, తాలికలంతా చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడతాయి అంటారు, నాకెందుకు ఇంకా పల్చగా అవుతాయి, చిక్కబడ్డది లేదు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఎక్కడ ప్రాబ్లం అయింది, ఎందుకు నాకు అసలు పల్చగానే ఉంటాయా లేదంటే అట్లా చేసినప్పుడు చిక్కగానే ఉన్నాయి, ఆరిపోయిన తర్వాత పల్చగా ఉన్నాయి, ఆరిపోయిన తర్వాత ఇంకా చిక్కబడతాయి అంటారు కదా, నాకెందుకు పల్చగా అయితే. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి, ఏంటి ఏ ప్రాబ్లం అయింది, ఇందులో ఏ మిస్టేక్ అయింది అనేది. నేనైతే ఇది కూడా యూట్యూబ్ వీడియో చూసే చేశాను, కానీ టేస్ట్ వైజ్గా మాత్రం చాలా బాగుంది. ఇంకా తనకి ప్రెగ్నెంట్ లేడీస్ ఇది థర్డ్ మంత్లో ఫోర్త్ అట్లా తింటే చాలా మంచిదని చెప్పేసి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు తమిళ్ తెలుగు వాళ్ళు, అంటే తమిళ రాయటం రాదు, అంటే తమిళే వచ్చు, తెలుగు రాయటం రాదు, చదవటం రాదు, కానీ మాట్లాడతారు. ఇంకా చెప్పేసి ఇంకా వాళ్ళకి ఈ స్వీట్ తెలియదు కదా, అందుకని ఇంకా తమిళ్లో కూడా చేస్తారు ఇది, కాకపోతే ఇంకా చేసిద్దాము మంచిది కదా అని చెప్పేసి ఇంకా చేసి ఇచ్చాను. ఓకే, టేస్ట్ వైజ్ మాత్రం బాగుంది. ఇంకా ఒక అర లీటర్ పైన కొంచెం పాలు కాగబెట్టుకొని ఇంకా సగ్గుబియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకున్నాను. ఇందులో వేసుకొని సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటా కదా తాలికలు, అవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇవేంటంటే ఈ తాలికలు చేసిన అప్పుడు వేయగానే ఒక ఫైవ్ మినిట్స్ కలపకుండా ఉండాలి, అట్లే వదిలేయాలి. ఇంకప్పుడు తాలికలు మంచిగా కొంచెం ఉడుకుతాయి. వెంటనే కలిపితే ఏంటంటే ఇరిగిపోతాయి, అందుకని చెప్పి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత తాలికలు వేయాలి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుండా ఉంటే ఇంకా మంచిగా తాలికలు అనేది ఉడుకుతుంది. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత కలిపేయచ్చు. ఇంకొచ్చేసి పాలు కూడా బాగా మరగబెట్టుకున్నాను. ఇవి వచ్చేసి బర్రె పాలు కూడా కాదు, ఆవు పాలు. దానివల్ల ఒకవేళ తాలికలు అనేది పలుచగా ఉన్నాయేమో నాకు తెలియలేదు. బర్రె పాలు కొంచెం చిక్కగా ఉంటాయి కదా, ఆవు పాలు పలుచగానే ఉంటాయి. ఇంకా దానివల్ల పలుచగా అయినాయో ఏమో నాకు తెలియదు. మీరు రెసిపీ మొత్తం చూసిన తర్వాత వీడియో మొత్తం ఎక్కడ ఏ మిస్టేక్ ఉంది, ఎట్లా ఏదన్నా మిస్ చేశానా అనేది కమెంట్ చేయండి తప్పకుండా. చాలామందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు న్యూ మ్యారీడ్ ఇంకా మన తెలంగాణ వాళ్ళ సైడ్ సైడ్ ఎవరికైనా తెలియకపోతే యూస్ఫుల్గా ఉంటుందని కొంచెం డీటెయిల్గానే పెట్టాను వీడియో. ఇంకా తాలికలు అనేది సగ్గుబియ్యం మంచిగా ఉడుకుతున్నాయి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంక నేను స్టీల్ గిన్నె పెట్టేశాను. ఇదేంటంటే బాటమ్ ఎక్కువ మందంగా కూడా లేదు, నార్మల్గా ఉంది. దాన్ని పెట్టేసరికి కొంచెం సగ్గుబియ్యం కింద అడుగంటడం అట్లా జరిగింది. ఇంకేంటంటే కొంచెం థిక్ బాటమ్ ప్యాన్ అట్లాంటివి పెట్టుకుంటే ఇంకా బాగుండు అనిపించింది. నేను ఇంకా అదొకటి మామూలుగా పాలు కాగబెట్టేస్తాను కదా, అలానే కాగబెట్టాను, ఇంకా అందులోనే వేసేసాను. ఇంకొచ్చేసి బియ్యం కూడా అంతే, నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఒక థర్టీ మినిట్స్ అట్లా ఆరబెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నామంటే పిండి అనేది చాలా బాగా వస్తుంది. సేమ్ మన అరిసెలకి ఎలా పిండి అనేది ప్రిపేర్ చేసుకుంటామో అలానే పిండిని ప్రిపేర్ చేసుకొని ఇలా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇంకొచ్చేసి సగ్గుబియ్యం వేసే అది క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇంకా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత మంచిగా ఉడుకుతుంది. పక్కనేమో బెల్లం పాకాన్ని బెల్లం పాకం కోసం ఒక కప్పు బెల్లానికి ఒక పావు కప్పు నీళ్లు పోసి కరిగించి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మన ఈ తాలికలన్నీ ఉడికేసరికి పక్కన బెల్లం బెల్లం కరిగించిన నీళ్ళు అనేది బాగా చల్లారి ఉండాలి. ఎందుకంటే ఏదర్ బెల్లం నీళ్ళన్నా వేడిగా ఉండాలి, ఈ పాల తాలికలన్నా పాలు ఉన్నాయి కదా అవన్నా వేడిగా ఉండాలి, ఏదన్నా ఒక్కటే వేడిగా ఉండాలి. అందుకని చెప్పి ఈ తాలికలు పాలు ఉన్నాయి కదా అవి వేడిగా ఉన్నప్పుడు బెల్లం నీళ్ళు అనేది చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేసి అవి పోసేసాను. ఇంకా అట్లయితే విరక్కుండా ఉంటాయి పాలు కూడా. ఈసారి కొంచెం స్లోగా ప్రాసెస్ అనేది స్లో అయినా కానీ నీట్గా కొంచెం ఎక్కడ ఏది మిస్టేక్ జరగకుండా ఉండాలని చెప్పేసి ఇంకా నేనైతే నీట్గా చేసేసాను. ఇంకా పాలు అనేది సిమ్ములో పెట్టేసి సగ్గుబియ్యాన్ని అనేది ఉడికిచ్చాను. మంచిగా ఉడికాయి. సగ్గుబియ్యం కొంచెం మనం పట్టుకొని చూసినా కానీ అట్లా కొంచెం ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ థర్టీ మినిట్స్ నానబెట్టాం కదా, ఇంకా థర్టీ మినిట్స్ నానబెట్టిన తర్వాత ఇంకా సగ్గుబియ్యం అనేది మంచిగానే ఉడుకుతాయి, తొందరగానే ఉడికిపోతాయి. ఇంకా ఎవరికన్నా ఈ స్వీట్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టుగా కొంచెం డీటెయిల్గా చూపించాను. ఇంకొచ్చేసి ఇందులో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఇంకా పొడి బియ్య పిండితో కంటే తడి బియ్యం బియ్య పిండితో చేసినప్పుడే టేస్ట్ చాలా బాగుంది, పిల్లలకు కూడా బాగా నచ్చింది. ఇంకా చూస్తే ఇది చూడండి, సగ్గుబియ్యాన్ని చూస్తే ఏ ఎంత ఉడకాలంటే కొద్దిగా కొంచెం హాఫ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అట్లా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ తాలికలతో పాటు ఉడుకుతాయి కాబట్టి ఈ స్టేజ్లో ఇలా ఉడికిన తర్వాత ఇంకా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, కొన్ని అయినాయి, అవి మాత్రం వేసేసాను. ఒక కప్పు బియ్య పిండే కదా, ఇంకా అట్లా వేసేసాను. ఇంకా తాలికలు ఏంటంటే గట్టిగా చేయకూడదు, అలా లూజుగా ఉండకూడదు. దీని ఇట్లా మనం చేతులతో అనేటప్పుడు కూడా ఇట్లా తీగల్లాగా ఉన్నాయి కదా, అవి కూడా ఎక్కువ లావు మరీ సన్నగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇంకా నేను చేసినవి అయితే కరెక్ట్గానే ఉన్నాయి అనుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే ఇంకా తాలికలు అనేది గట్టి పడతాయి. ఇంకా ఇవేంటంటే వేడిగా ఉన్నప్పుడు చూస్తే తాలికలు పచ్చిగానే అంటే ఉడకలేదు అని అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత చూస్తే మంచిగానే ఉంది టేస్ట్ వైజ్గా. మనం ఆల్రెడీ బెల్లం పాకంలో పిండి వేసుకున్నాం, బెల్లం నీళ్ళల్లో పిండి వేసుకొని కలుపుకున్నాం కాబట్టి తాలికలు కూడా తీయగా టేస్ట్ బాగున్నాయి. కావాలంటే అదే నీళ్ళలో మీరు కొంచెం అదే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకెప్పుడు చేసుకున్నా కానీ పొడి బియ్య పిండి కంటే నాకు తడి బియ్య పిండి టేస్ట్ అనేది చాలా బాగున్నాయి. ఇంకా వచ్చేసి ఇట్లా కొంచెం అడుగంటినట్టుగా అట్లా అనిపిస్తే నేనైతే కలుపుకున్నాను. మరీ ఎక్కువ అడగల, సగ్గుబియ్యం మాత్రం కొంచెం అట్లున్నట్టుంది. ఇదేంటంటే pregnant ladies three three month third month fourth month ఇట్లా ఇది చేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కి. సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి ఇట్లా సమ్మర్లో ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎవరైనా చలవ చేస్తుంది బాడీకి, ఇంకా మంచిది అని ఏదో అదే నమ్ముతారు చాలామంది. ఇంకా అందుకని చెప్పి తనకి ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ మంత్ అంటే ఫోర్త్ మంత్ రన్నింగ్లో ఉంది, ఇంకా అందుకని చేసి ఇచ్చాను. ఎక్కువ ప్రెగ్నెంట్ లేడీస్ ఏంటంటే ఎర్లీ స్టేజ్లో బియ్యం పిండితో చేసిన స్వీట్స్ అట్లాంటివి తింటే చాలా మంచిది అంటారు. అది కూడా హోమ్ మేడ్గా మనం ఏదైనా చేసుకొని తింటే మంచిది అంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా తాలికలో పిండి, అది కొద్దిగా ఒక స్పూన్ ఉంచేసి అందులో నీళ్ళు పోసి కలిపి అది వేసాను. అది అట్లా బియ్యం పిండి వేయటం వల్ల ఏంటంటే తాలికలు అనేది చిక్కగా ఉంటాయి, కొంచెం పాలు కూడా చిక్కబడతాయి అన్న ఉద్దేశంతో అది కూడా కలిపి వేశాను మంచిగా. ఇందులో వచ్చేసి ఉత్తపప్పుతో కూడా ఈ తాలికలు తింటారు అంటారు. నాకైతే అంత అంతగా తిన్నది లేదు. ఓకే, ఇంకా నార్మల్గా మనం సేమియా పాయసం ఇట్లన్నీ ఎలా చేసుకుంటామో అలాగే ఇంకంటే కొంచెం ప్రాసెస్ ఈ తాలికలు చేసుకునేది ఒక్కటి కొంచెం ప్రీ ప్రిపరేషన్ ఉంటుంది, ప్రాసెస్ అనేది కొద్దిగా ఉంటుంది, కానీ బాగుంది టేస్ట్ వైజ్గా. మనము కుడుములో ఇట్లాంటివన్నీ కొంచెం సింపుల్ సింపుల్గా చేసుకుంటాము, అదే ప్రాసెస్ కాకుంటే ఇది పాలల్లో మిక్స్ చేసుకుంటాం అంతే. అదేమో ఇడ్లీ పాత్రలో పెట్టి కుక్ చేసుకుంటాము. ఇంక ఇట్లా మంచిగా కొంచెం కుక్ అయిన తర్వాత ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు యాలకుల పొడి వేసాను. యాలకుల పొడి కూడా ఏంటంటే పంచదార పౌడర్లో యాలకులు వేసేసి యాలకుల పైన తొక్కుని తీసేసి లోపల గింజలు ఉంటాయి కదా అవి వేసి ఒక కప్పు పంచదారలో ఒక ఇరవై ముప్పై యాలకులు వేసి మిక్సీ పట్టుకొని ఒక గాజు సీసాలో పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఏదైనా స్వీట్ చేసినప్పుడు యూస్ఫుల్గా ఉంటుందని, అప్పటికప్పుడు మిక్సీ పట్టుకోవడం దంచడం ఇవన్నీ ఇబ్బందిగా ఉంటుందని అలా చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం నీళ్ళు బాగా చల్లారిన తర్వాత వడకట్టుకున్నాను. పూర్తిగా చల్లారాలి, కొంచెం కూడా వేడిగా వండుకోకుండా పూర్తిగా చల్లారి చల్లారనిచ్చిన తర్వాత వడకట్టుకున్నాను. ఏమన్నా నలకలు అట్లాంటివి ఉంటాయేమో అని ఇంక వడకట్టుకొని ఇట్లా తాలికల్లో వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని వీటితో పాటుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకున్నాను. రైజిన్స్, ఎండు కొబ్బరి, నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు ఇట్లాంటివి వేయించుకొని కూడా వేసుకోవచ్చు. మీ ఆప్షనల్ ఇది, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం వేయలేదు. ఇంకా ఈ రెండు రైజిన్స్ కూడా పిల్లలు ఎక్కువ ఇందులో వేస్తే ఇష్టపడరు, కొంచెం పుల్లగా ఉంటుందని చెప్పేసి ఇంకా జీడిపప్పును ఎండు కొబ్బరి వేసి వేసాను. వేసి ఒక్కసారి కలుపుకొని ఇంకా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే గిన్నెల్లో పెట్టుకొని. ఇంకా అట్లా పిల్లలకి పోసిచ్చాను. వాళ్ళు కొంచెం అట్లా ఉడుకుతుంటేనే ఆ టేస్ట్ని బట్టి ఇక కిచెన్లో తిరుగుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి ముందు దేవుడికి ప్రసాదంగా పెట్టేసి తర్వాత పిల్లలకి ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా ఇంకా ఓనర్ వాళ్ళకి కూడా ఇచ్చేద్దామని గిన్నెలో పోసాను. తెలియలే వాళ్ళకి నచ్చిందా లేదా అనేది ఇంకా తెలీదు, కానీ ఫైనల్గా మాత్రం చేసి ఇవ్వాలి అన్నట్టుగా ఇచ్చాను. ఇది నేను నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఒక థర్డ్ టైం, ఇది థర్డ్ టైము. ఒక టూ త్రీ టైమ్స్ అయితే పొడి బియ్య పిండితో అట్లా చేశాను. సరే అట్లా ప్రాసెస్ నేర్చుకుందాము అన్నట్టుగా చేశాను. కానీ ఇప్పుడైతే తడి బియ్య పిండితో ఇంకా కొంచెం క్లియర్గా నీట్గా టైం ఎక్కువ పట్టినా పర్వాలేదని ఇంకా ప్రీ ప్లాన్డ్గా అట్లా చేశాను. ఇంకా లక్కీగా ఏంటంటే ఫ్రైడే రోజు చేశాను. దేవుడి ప్రసాదంగా కూడా పెట్టేసి పూజ చేసుకొని ఇంకా వాళ్ళకి ఇచ్చి పిల్లలకి ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి బజ్జీ ప్రిపేర్ చేశాను. దానికోసం అందరికీ తెలిసిందే, మామూలుగా ఇది శనగపిండి వేసుకుంటాము, అందులో కొద్దిగా బియ్యపిండి, బియ్యపిండి అనేది ఆప్షనల్, మీకు కొంచెం క్రిస్పీగా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు, వాము కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు. సోడా ఉప్పు ఒక పించు వేసి మంచిగా కలుపుకోవాలి. ఎంతవరకు కలుపుకోవాలంటే ఇంకా విస్క్ కానీ ఇట్లాంటివి ఉంటాయి, చేత్తో కానీ కలుపుకోవచ్చు. నేనైతే విస్క్తో మిక్స్ చేశాను, మంచిగా మిక్స్ అవుతుందని చెప్పేసి. ఈ పిండి ఏంటంటే బియ్యం పిండి కానీ ఇంకా శనగపిండి కానీ మన షాపులో కొన్న పిండ్ల కంటే కూడా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా పిండ్లు, వాటితో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆ పిండిలో ఉన్న అంటే మనకి మెత్తగా ఉంటుంది శనగపిండి ఇంట్లో పట్టించుకుంటే, షాప్లో కొనేది కొంత బరకగా ఉంటుంది. అట్లా కాకుండా ఇంట్లో పట్టించిన పిండితో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా చెన్నైలో కూడా వర్షాలు అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఇంకెలా ఉండాలంటే ఈ పిండి అనేది మనం వేలు పెట్టి చూస్తే ఏలికి ఎంత మందంగా అంటుతుంది అనేది చూసుకోవాలి. అట్లే చెకింగ్ అనేది అదే అదొక టిప్ ఇంకంతే. నెక్స్ట్ మనం ఆలు వే బజ్జీ చేసినా ఇంకా బనానా ఏది వేసినా కానీ ఇంకా ఆ మందాన మన వేలికి ఎంత మందాన అంటుతుందో నెక్స్ట్ వాటికి కూడా అలానే ఒక ఫోర్ టైప్స్గా వేసాను. బనానా బజ్జీ వేసాను. ఒక బనానానే ఇలా పొడుగ్గా, మొత్తం పొడుగ్గా కాకుండా హాఫ్ హాఫ్గా కట్ చేశాను. ఇంకా నేను కూడా ఎక్కువ లైక్ చేయను బజ్జీలు, పిల్లల వరకేగా అని చెప్పేసి చిన్న కళాయి పెట్టాను. అది మిస్టేక్ అయింది, కొంచెం పెద్దది పెట్టుకోవాల్సింది. నేను చిన్నది పెట్టి ఇంకా కొన్నే వేసాను పిల్లలకి. ఇంకా ఏమేమి వేసానంటే బనానా, నెక్స్ట్ వచ్చేసి ఆలు, ఇంకా ఆనియన్ కూడా ఏం చేశానంటే ఇట్లా మధ్యలోకి రౌండ్గా కట్ చేశాను, రౌండ్ రౌండ్గా కట్ చేసి వేసాను, మంచిగా కుక్ అయింది. నెక్స్ట్ వచ్చేసి వామాకు ఉంది కదా, వామాకు బజ్జీ నాకు చాలా నచ్చింది. ఏంటంటే ఆ ఫ్లేవర్ ఇంకా ఆయిల్లో కుక్ కుక్ అయిన తర్వాత కూడా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వామాకు మంటగా ఉంటుంది అట్లానే ఏముండదు, ఒకసారి ట్రై చేయండి, స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అది తిన్నా కానీ కొంచెం ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అట్లాంటివి రాకుండా ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో వామాకు చెట్టు ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు గిల్లేసి చేసుకోవచ్చు. ఇట్లా ఒక ఫోర్ టైప్స్గా ఇంకా బజ్జీలు అయితే వేసి ఇచ్చాను. పిల్లలు అయితే లైక్ చేశారు, బాగుంది టేస్ట్ వైజ్గా, మంచిగానే తినేశారు. వాళ్ళకి అప్పుడప్పుడు ఎక్కువగా చేయను శనగపిండి కాబట్టి, ఇదే కావాలంటే ఇదే అన్ని బజ్జీలు కూడా మీరు మిరపకాయ బజ్జీ ఇలాంటివన్నీ కూడా మామూలుగా మనం మినపప్పు పడతాం వడ వేయడానికి, ఆ పిండితో కూడా పట్టుకోవచ్చు. Okay friends, thank you for watching.